మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి
తిండి విషయంలో మాకు తనిష్తో ఏ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఏం పెట్టినా తినేస్తాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇడ్లీ కూడా లొట్టలు వేసుకొని తింటున్నాడు.
అదేం హోటల్ అండి బాబోయ్, పూరి ఉందన్నాడు. ఆర్డర్ ఇచ్చాక అప్పుడు పిండి విసుకడం స్టార్ట్ చేశాడండి బాబోయ్. అసలే ఆకలితో ఉన్నాం, అందుకే ఇడ్లీతో కానిచ్చేసాం.
ఎంత బాగా అవ్వా తాత.
లాల్ తాగుతావా తనీష్?
నాన్న కాఫీ తాగుతా నాన్న. కాఫీ తాగుతావా ఆ?
కాఫీ వద్దులే వాటర్ తాగుతాడు
వద్దు వద్దు తాగి ఎట్లా తాగేది
వాటర్ తాగుతావా వాటర్ ఎలా తాగేది
వాటర్ ఇస్తే తాగి చూపిస్తాడు
నీళ్ళు ఎలా తాగుతారు నాన్న తనీష్ ఇచ్చుడు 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 ఇచ్చుడు.
తనిషు బుచి
రోడ్డు మీద బూచాట్లేంట్రా బాబు చూసారా
ఓ తనిష్ ఎక్కడ ఎక్కడ తనిష్?
వాళ్ళ నాన్నమ్మతో బూచాట్లు ఎలా ఆడుతున్నాడు.